And it's been really very long time, almost.
Anchor Neha Chowdary Telugu Bigg Boss షోతో అందరికీ సుపరిచితం. చాలా ఇయర్స్ బ్యాక్ న్యూస్ ఛానల్స్ లో యాంకర్ గా చేశారు. జిమ్ ట్రైనర్ గా, యోగా ట్రైనర్ గా స్పోర్ట్స్ బాగా చూసేవారికి ఈమె యాంకరింగ్ చాలా బాగా తెలుసు. ఎక్కువ స్పోర్ట్స్ యాంకర్ గా ఈమె చేస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో కూడా చాలా మంది సెలబ్రిటీస్ ని ఇంటర్వ్యూ చేస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు nehachowdary. అలాగే మంచి డాన్సర్ కూడా. బిగ్ బాస్ లో పార్టిసిపేట్ చేసిన nehachowdary బిగ్ బాస్ లో కొన్ని వారాలే ఉన్నప్పటికీ కూడా ఉన్న కొన్ని వారాల్లో కూడా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఆ తర్వాత బీబీ జోడీలో విశ్వక్తో పార్టిసిపేట్ చేశారు nehachowdary. కొన్ని వారాలకు బీబీ జోడీ నుంచి లెఫ్ట్ అయ్యారు nehachowdary. కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల బీబీ జోడీ నుంచి లెఫ్ట్ అయిపోయారు nehachowdary. ఇక నేహా పెళ్లి విషయానికి వస్తే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు nehachowdary. దాదాపు పదమూడేళ్ల ప్రేమ. తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ అయిన అనిల్ ని ప్రేమ పెళ్లి చేసుకున్నారు nehachowdary. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన వెంటనే పెళ్లి చేసుకున్నారు నేహా. వీళ్ళిద్దరూ కలిసి బీటెక్ చదువుకున్న రోజుల నుంచే ప్రేమించుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రేమలో పడి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు nehachowdary. పెళ్లిలో గ్రాండ్ గా జ్యువెలరీ, ఇంకా నాగార్జున గారు కూడా పెళ్లికి వచ్చి నేహా చౌదరిని విష్ చేశారు. అయితే అంతా బాగానే ఉంది. కానీ nehachowdary రీసెంట్ గా తన సోషల్ మీడియా మాధ్యమంలో దాదాపు పదమూడేళ్లుగా ప్రేమించి వివాహం చేసుకున్న అనిల్ ఫోటో ఒక్కటి కూడా లేదు. మొత్తం డిలీట్ చేసేశారు. పెళ్లి ఫొటోస్ కానీ అతనితో కలిసి ఉన్న ఫొటోస్ కానీ ఏమీ లేవు. అయితే నేహా హస్బెండ్ అనిల్ జర్మనీలో జాబ్ చేస్తూ ఉంటారు. పెళ్ళైన వెంటనే నేహా అనిల్ తో కలిసి జర్మనీ వెళ్లిపోయారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఇండియా వచ్చారు. కానీ ఇండియా వచ్చిన nehachowdary మరి జర్మనీ వెళ్ళలేదు. తన యూట్యూబ్ ఛానల్లో కూడా ఎలాంటి వీడియోలు కూడా చేయలేదు. రీసెంట్ గా చూసుకుంటే తన సోషల్ మీడియా మాధ్యమంలో కూడా ఫొటోస్ అన్ని డిలీట్ చేసేశారు. దీన్ని బట్టి చూస్తే nehachowdary అనిల్ విడిపోయినట్టు తెలుస్తోంది. అఫీషియల్ గా nehachowdary గారు ఈ విషయంపై క్లారిటీ ఇవ్వకపోయినా కూడా అన్అఫీషియల్ గా మాత్రం ఇద్దరి మధ్యలో దూరం పెరిగినట్టు తెలుస్తోంది.